నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. ఇప్పుడు మీరు స్క్రీన్పై చూస్తున్న అమ్మాయి పేరు శిరీష, వయసు 34 సంవత్సరాలు. ఈమె ఉండేది హైదరాబాద్లో. మేడం గారికి లివింగ్ రిలేషన్ కావాలని చెప్తున్నారు. ఎందుకంటే మేడం వారి భర్త అవుట్ ఆఫ్లో ఉంటున్నారంట. అందుకనే ఈమె లివింగ్లో ఉండి జీవితం కొనసాగించాలనుకుంటున్నారు. మీలో ఎవరైనా ఈమెతో లివింగ్లో ఉండి ఈమెను బాగా సుఖపెట్టే వారికి కొంత డబ్బు కూడా సాయం చేస్తామని చెప్పారు. అందులో మీరు కూడా ఈమెతో లివింగ్లో కొనసాగాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి మేడం గారి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మరెన్నో కొత్త ప్రొఫైల్ కోసం మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.